ఒక ఉద్యమ గీతం ఒక ఎస్ఎస్ఏ ఉద్యమం ఈ ఉద్యమం ఒక ఎంఆర్సీ గదులలో ఒక గర్జించిన సింహం లెక్క ఉంది ఈ ఉద్యమం ఒక కేజీబీవీ క్యాంపస్ లో ఉద్భవించినట్టుగా ఉంది ఉదయించిన సూర్యుని వాళ్ళే ఒక బలపం బట్టి పాఠశాలలో దిగ్గిన వేసిన చిత్రంలో ఉన్నది ఈ యొక్క ఎస్ఎస్ఏ ఉద్యమం కేజీబీవీ క్యాంపస్ లో ముందు గొంతు గట్టి గొప్పందా మీ రాను రా నాకేమరా కేజీబీవీ క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం కేజీబీవీ క్యాంపస్ లో ఉదయించిన ఉద్యమం ఉద్యమం చాలా ఉద్యమం i got <laughs> కడుపులతో ఉద్యమం ఉద్యమాలుతున్న కడుపులతో చేస్తున్నా

आर्थिक संघर्ष अरे आर्थिक संघर्ष सागत उद्यम que de mim నీ పొట్ట కాలి నీ కడుపు కాలిన ఉద్యమం ఇది ఆకలి కేకలతో రగులుతున్న ఉద్యమం ఇది కన్నీటి ఉద్యమం ఈ కన్నీటి ఉద్యమంలో ఏం చేస్తున్నారు ఆ భాస్కరన్న ఎవరు భాస్కరన్న వీరన్న జానన్నల పోరాటమే

నాకు కొత్త చీర లేకపోయినా పండుగ వచ్చింది పిల్లలకు పప్పలు లేకపోయనే అక్క చెల్లె చెల్లె నా ఇప్పుడు సంక్రాంతికి ఫీజు మొత్తం క్లియర్ చేయమని అంటున్నారు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు ఏమని మాట్లాడుకుంటున్నారు ఏమని పాట అంటే ఆ వీరస్వామి ఆ వీరస్వామి వీరస్వామి రాజశ్రీ సాల్కో పాట ఏ

లో రెగ్యులరైజ్ అయ్యేదాకా వీడని ఈ ఉద్యమం టెంటి కిందనే జరగాలి మా అక్కలు అన్నలు తమ్ములందరూ కూడా రెడీ అయ్యి రావాలి పండగ పూట సాగుందమ్మా అని చెప్పేసి మీరు అంటున్నారు పాదు చెల్లె జీవితం రావాలంటే జీవనం మరణం కావాలి విత్తనం సాగుంది చెట్టు పుట్టుకురాదు మొలక ఎత్తదు కాబట్టి చనిపోయి బతకాలి చెల్లె మన బతక మన బతుకు కోసం మన జీవితం కోసం మన పిల్లల కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం చచ్చిపోయి బతకాలి చెల్లే అని అంటే మా చెల్లెమంటారంటే మా బా బావ ఊకుంటాడా బావ ఊకున్నా లేకున్నా దెబ్బలైనా పని ఈ తండ్రి కిందికి రావాలి చెల్లి అవునా కదా ఈ ఉద్యమము ఈ ఉద్యమము లేచింది ఈ ఉద్యమము సూర్యుని వల్ల వెలిగిస్తుంది ప్రభుత్వాన్ని కదిలించింది ఈ ఉద్యమం రేవంతా నన్ను మాట్లాడించింది అందుకని ఈ గర్జించిన పాట పాడుతున్నాం ఏ గర్జించిన పాట పాడుతున్నాం ఓ కేజీ బీవి ఈ కేజీ బీవి ఆ కేజీ బీవి మనతో పాడేటోళ్ళకు సలా మనం తీసేయండి ఎందుకంటే సరిగ్గా మనతో పాడట్లేదు ఆ కేజీ బీవి ఆ కేజీ అండగా <inaudible> నిలిచినద్దాము రోడ్డు మీద చిత్రించిన బాబం ఒక ఉద్యమం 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 చేసే ఉద్యమం అక్కల చెల్లె అక్కల ఓకే మా అక్కల చెల్లెలంతా

కాబట్టి దువ్వి కాలు దువ్వి కాలు దువ్వి కాలు దువి కాలు దువ్వి కాలు కాలు దువ్వి కదం ఆ కాలు దువ్వి కదం తొక్కి నడుస్తున్న आ सीआरपी ए एम आई एस ఏముల డబ్బులు లేకుండా చాలినడకతో నడిచొచ్చిన ఉద్యమం ఈ కేజీబీ క్యాంపస్ లో క్యాంపస్ లో నడుము కట్టిన ఉద్యమం కేజీబీ క్యాంపస్ లో క్యాంపస్ లో కేజీబీవి క్యాంపస్ లో ఉదయించిన కిరణం నువ్వు చేస్తున్న సమ్మెతో తమ్ముడా నువ్వు చేస్తున్న సమ్మెతో కంప్యూటర్ మూగబాయే కంప్యూటర్ చెవులు ఇంద్రాబాయే కళ్ళు చూడలేకపోయే మొత్తం విద్యా వ్యవస్థ కుప్పకూలిపోయే ఏం చేశారు కూడా చెప్పరు కుప్పకూలిపోయిందా లేదా ఆ లేటుకునైనా నడిచి వస్తున్న అక్కలకు స్వాగతం నడవలేక నడవలేక నడిచి వచ్చిన ఉద్యమం చాలుదూపి నడుస్తున్న గొప్ప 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 ఉద్యమం అంతా ఏమైనా ఇలా సమటలు కొట్టి ఈ రూపంలో బయటికి వెళ్తుంది కాబట్టి మిత్రులారా మిత్రులారా మనం అందరం కూడా మనం అందరం కూడా వెనకపోదా శుభవార్తలు ఇందామా కాబట్టి మిత్రులారా ఖచ్చితంగా మనకు శుభవార్త వస్తుంది ఎస్ఎస్ఏ ఉద్యమం ఈ రకంగా వేగు చుట్టూ వాళ్ళు ప్రయోగిస్తుంది వల్లే చేజరిల్లుతుంది అందుకనే ఇగో ఇంత కలకలగా మోడ్ జిల్లా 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 మొత్తం కూడా ఉర్రవుతో లూగుతుంది ఉద్యమ స్ఫూర్తితో ప్రత్యేకమైనటువంటి వందనాలు ఈ ఉద్యమాన్ని ఇలాగనే కొనసాగించాలి ఈ ఆట పాటలతో మాటలతో ప్రభుత్వాన్ని మన దగ్గరికి తెచ్చుకోవాలి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్